కొరప రోడ్డులో ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఈద్గా మైదానము 300 సంవత్సరాల నుంచి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. రంజాన్, బక్రీదు ఇక్కడే నమాజు మా పూర్వీకులంతా నమాజ్ చేయడం జరుగుతూ వచ్చింది. ఈరోజు జనాభా శాతం బాగా పెరిగిపోయి గోపురం పంచాయతీ ఈ వైపు పొద్దుటూరు, రాజీవ్ సర్కిలు, శ్రీనివాసనగరు, ఆంధ్రకేసరి రోడ్డు, ఆచర్ల కాలనీ ఈ ప్రాంతానికి అంతా ఈ కొరపాడు రోడ్డుకు పోయి వచ్చేటోళ్ళు చాగలమారి వరకు మెయిన్ రోడ్డులో మసీదు లేని దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేస్తే ఈద్గా మైదానంలో ఒక 8 సెంట్లు 10 సెంట్లు స్థలంలో 1,20,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మసీదు కడితే బాగుంటుంది. ఈ ప్రాంతం వాళ్ళు, మా పొద్దుటూరుకు సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది. అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పెద్దలంతా కూర్చొని మసీదు కడదామని తీర్మానానికి వచ్చి దుబాయ్లో డోనర్స్ 45 లక్షల రూపాయలు కడపకు సంబంధించిన ఆయన దుబాయ్ నుంచి తెప్పించి ఇస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో గాను ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు కూడా వచ్చి ఉన్నాయి. ఈరోజు పని మొదలు పెడుతున్నాము. ఎంత తొందరగా వీలైతే రంజాన్ మాసము లోపలనే ఈ మసీదు నిర్మాణం పూర్తి చేసి ఇక్కడ రంజాన్ నెల రోజాలు కానీ, సహరీలు, ఇఫ్తారీలు కానీ ఇక్కడ ప్రార్థనలు మొదలుపెట్టి ఈ ప్రాంతం వాళ్ళకి అందరికీ సౌకర్యం కలిగించే విధంగా ఒక మసీదు నిర్మాణం మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం ప్రజలైతేనేమి, మా పొద్దుటూరులో ప్రజలైతేనేమి అందరూ ఈ మసీదు మనది అని భావిస్తూ, ఎందుకంటే పొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఈ ఈద్గా మైదానం ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఈ స్థలం ఒక ఏరియాకు సంబంధించింది కాదు. కాబట్టి ఇది అందరిది. ఇక్కడ ఈద్గా నమాజులు కూడా రంజాన్ నమాజ్ కానీ ఆ మసీదులో నమాజ్ చేయొచ్చు, పైన కూడా నమాజు ఏర్పాటు చేసుకోవచ్చు. మనము బక్రీద్ కూడా ఇక్కడ నమాజులు ఎటువంటి అడ్డం లేకుండా నమాజుకు సౌకర్యంగా ఆ మసీదు ఇక్కడ మైదానము ఏర్పాటు చేస్తాము. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రానియం. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అల్లాతో దువా చేయాలని, ఈ మసీదుకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి అభ్యంతరాలకు రాకుండా, డబ్బు ఇబ్బందులు లేకుండా పూర్తిగా మసీదు నిర్మాణం అయ్యేటట్టుగా మీరందరూ దువా చేయాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అన్నిటితో ఒక ఎస్టిమేషన్ ఇచ్చినాము. ఒక 100 చెట్లు, ఒక 5 సంవత్సరాల వయసున్న 10 అడుగుల చెట్లు తెప్పించినాము రాజమండ్రి నుంచి. వేప చెట్లు, చింత చెట్లు, నేరేడు వద్దన్నారు కొంతమంది, అవి పడితే అని. చింత చెట్లు బాగుంటాయని చెప్పినారు. మంచి చెట్లను 5 సంవత్సరాల వయస్సున్న చెట్లు 10 అడుగులు, మళ్ళీ ఇక్కడ 5 సంవత్సరాలు ఆ చెట్లను నాటిన తర్వాత దానికి డిప్పు సిస్టమ్ పెట్టి ఆ చెట్లను ఒక 5 సంవత్సరాలు సాకే విధంగా ఇక్కడ వాచ్ పెట్టి ఆ ప్రోగ్రాం కూడా ఇప్పుడే ఒక 10-15 రోజుల్లో కార్యక్రమం మొదలు పెడుతున్నాం. దాంట్లో కూడా మీరు అందరూ భాగస్వాములు కావాలా. ఇది ఎవరో ఏదో డబ్బుండి చేసేది కాదు. ప్రతి ఒక్కళ్ళు దగ్గరకు పోయి వాళ్ళతో ఆలోచన చేసి కమిటీ, అంజుమన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఆసారే షరీఫ్ కూడా మాకు పొద్దుటూరు పట్టణంలో నడి రోడ్, నడి వీధిలో, నడి ఊర్లో ఉంది. అక్కడ కూడా యతీంఖానా కానీ, మద్రసా కానీ, బేబ్యాంకు వాళ్లకు, వితంతువులకు టైలరింగ్ సెంటర్లు పెట్టి పేదవాళ్ళకు అందరికీ టైలరింగ్ నేర్పించి వాళ్లకు 20,000 నుంచి ఒక 30,000 వరకు అంజుమన్ ద్వారా, డోనర్స్ ద్వారా కుట్టు మిషన్లు కూడా ఇప్పించి వాళ్ళకు జీవనోపాధి కలిగే విధంగా కార్యక్రమాలు చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాము. అదే కాకుండా బాగా విద్యాబోధనలు చదువుకొని పేదవాళ్ళై పై చదువులు చదువుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదో కూరగాయలు అమ్మేదానికో, టీ అమ్మేదానికో పోయేటోళ్ళకు కూడా అంజుమన్ ద్వారా మరియు చందాల ద్వారా కూడా వాళ్ళకు కూడా సాయం చేసేదానికి మేము పై చదువులు చదువుకునే దానికి పై చేసేదానికి మా కమిటీ తీర్మానం చేసి ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా పొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాంను సహకరించాలి. పొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం అనేది ఒక 100 సంవత్సరాల పైన ఉండే చరిత్ర కలిగిన అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ. ఇది ఇప్పుడుది కమిటీ కాదు, పూర్వమే పెద్దవాళ్ళు ఆలోచించి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈదు అంటే ఈ పండుగలు ఫలానా టయానికి చేయాలా, ఫలానా టయానికి ఈద్గా దగ్గర నమాజ్కు పోవాలా, ఫలానా మసీదులో ఫలానా టైంలో నమాజ్ చేయాలా, ఫలానా రోజు చందమామ కాని వస్తుంది ఆ రోజు నమాజ్ చేయాలని పెద్దలు నిర్ణయించిన అంజుమన్ కమిటీ ఇది. అదేవిధంగా కొనసాగితే బాగుంటుంది. భేదాభిప్రాయాలు లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉంటే అందరికీ బాగుంటుందని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ పొద్దుటూరు పట్టణ ప్రజలందరూ సహకరించవలసిందిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. సలాం అలైకుం.
اللهم صل على سيدنا شفيعنا حبيبنا ونبينا مولانا محمد بارك وسلم. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا ذا الجلال والإكرام، يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا ذا الجلال والإكرام. मौला करीम हमारे गुनाहों को माफ़ फरमा, अल्लाह हमारे ख़ताओं को दरगुज़र फरमा, रहम का, करम का, आफ़ियत का मामला फरमा। इलाहुल आलमीन, ए अल्लाह यहाँ हम सब ए अल्लाह तेरे घर की ए अल्लाह इफ्तिताह के लिए अल्लाह जमा है, ए अल्लाह इसको कबूल फरमा। ए अल्लाह तेरे घर के तामीर करने में हिस्सा लेने वालों को कबूल फरमा।
ऐ अल्लाह, तामीर कराने वालों को कबूल फरमा। ऐ अल्लाह, खड़े होकर काम करने वालों को कबूल फरमा। ऐ अल्लाह, खुसूसियत के साथ अंजुमन अहले इस्लाम, ऐ अल्लाह, उनके ज़िम्मेदारान जितने भी हैं, अल्लाह, उन सबको इस्तिक़ामत के साथ इस काम में जमे रहने की तौफीक अता फरमा। ऐ अल्लाह, यहाँ इस मस्जिद को आबाद फरमा, ता क़यामत तक ऐ अल्लाह इस मस्जिद को आबाद फरमा, हर किस्म के रुकावटों से दूर फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, हिदायत का मरकज़ और ज़रिया बना। ऐ अल्लाह, इस मस्जिद को आबाद फरमा। ऐ अल्लाह, आक़ाए मदनी जनाब मुहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के ऐ अल्लाह तालीमात ऐ अल्लाह इस जगह पर अता फरमा। ऐ अल्लाह, कुरान और हदीस की तालीमात अता फरमा। ऐ अल्लाह, जितने भी ऐ अल्लाह इस मजलिस में यहाँ शिरकत फरमाए, सबके ऐ अल्लाह जायज़ तमन्नाओं को पूरा फरमा। ऐ अल्लाह, खुसूसियत के साथ ऐ अल्लाह जो मस्जिद की तामीर के लिए आगे बढ़े हैं, ऐ अल्लाह उनके जान की, माल की, इज़्ज़त की, आबरू की हिफाजत फरमा। ऐ अल्लाह, उनके नस्लों में दीनदारी अता फरमा। ऐ अल्लाह, उनके आब अजदा जो दुनिया से गए, अल्लाह उनके ख़बरों को नूर से मुनव्वर फरमा। जन्नतुल फिरदौस में आला से आला मकाम नसीब फरमा। इलाहुल आलमीन, अल्लाह इस काम को पाए तकमील तक बग़ैर रुकावट के अल्लाह पूरा फरमा। जो कुछ मांगे हैं, जो मांगने से रह गया था फरमा। ऐ अल्लाह, सल्ली अला सय्यिदिना शफ़ीना हबीबना व नबीना।